హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను, నేను ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే నేను ఒక న్యూ డిజైన్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఇలాగా మనము రింగ్స్ యూజ్ చేసి ఇలాగా మనము శంకు చక్రాల్లాగా ఇలాగైతే శంకు షేప్లో ఇలాగా శారీ టాజిల్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇవి ఎలాగా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోతున్న చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో వీటి వేసుకోవడానికి నేను ఫస్ట్ శారీలో కలిసే థ్రెడ్ అయితే తీసుకున్నాను. సో దాన్ని 7 స్ట్రాండ్స్గా తీసుకున్నాను అనమాట. సో 7 స్ట్రాండ్స్గా తీసుకున్న తర్వాతకి నేను రింగ్స్ తీసుకుంటున్నాను. సో ఈ రింగ్స్ వచ్చేసి కూడా మన కాపర్ రింగ్స్ ఉంటాయి ఇలాగా, లేకపోతే ఇలాగా గోల్డ్ కలర్ రింగ్స్ ఉంటాయి. సో ఏ రింగ్స్ యూస్ చేసినా ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మనము వేసే డిజైన్ అంతా రింగ్ ఆల్మోస్ట్ కవర్ చేస్తుంది. సో మనకు రింగ్ అయితే ఎక్కడా కనిపించదు. సో ఇలా కాపర్ షేప్లో, కాపర్ కలర్లో ఉన్నవైనా ఇలా గోల్డ్ రింగ్స్ అని ఏవైనా తీసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు వచ్చేసి రింగ్స్ అండ్ వచ్చేసి నెక్స్ట్ పర్ల్స్ యూస్ చేస్తున్నాను. ఈ పర్ల్స్ వచ్చేసి మనకు ఒక 3 mm పర్ల్స్ సైజ్ ఉంటాయి అన్నమాట. సో ఇవి కాకుండా మీకు మామూలుగా 2 mm పర్ల్స్ కూడా ఉంటాయి, కావాలంటే అవి కూడా యూజ్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే సిల్క్ థ్రెడ్ని 7 స్ట్రాండ్స్గా తీసుకున్న తర్వాతకి స్టార్టింగ్ మనం శారీకి వచ్చేసి 2 నాట్స్ వేసుకోవాలి. సో నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను అనమాట, స్టార్టింగ్లో మనం నాట్స్ ఎలాగ వేసుకోవాలి అనేది. సో ఇలా అయితే స్టార్టింగ్ 2 నాట్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 చైన్స్ వేసుకోవాలి. సో 1 2 ఇలా 2 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడ క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేయాలి. చేసి ఇక్కడ మళ్ళీ థ్రెడ్ని తీసుకొని ఇక్కడ నాట్ వేసుకోవాలి ఇలాగా. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇక్కడ మనం 4 చైన్స్ తీసుకోవాలి. సో 1 2 3 4 4 చైన్స్ తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసి ఇక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇలాగ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. శారీలోంచి తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ లాక్ వేసుకోవాలి. సో లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ 2 చైన్స్ తీసుకోవాలి. 1 2 ఇలాగ 2 చైన్స్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అవి ఎక్కడ వరకు వస్తున్నాయో ఇలాగ చూసుకొని మళ్ళీ అక్కడికి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇక్కడ మళ్ళీ లాక్ వేసుకోవాలి. శారీ లోపల నుంచి మరి థ్రెడ్ని తీసుకొని ఇలా లాక్ వేసుకోవాలి. సో లాక్ వేసుకున్న తర్వాతకి ఇక్కడైతే మనం ఇప్పుడు రింగ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో రింగ్ని ఫస్ట్ ఇలాగా శారీకి ఇలాగ పెట్టేసుకోవాలి. మామూలుగా పెట్టేసుకున్న తర్వాతకి ఇక్కడ మనకి క్రోషాకి థ్రెడ్ ఉంటుంది కదా, సో ఈ క్రోషాని మళ్ళీ శారీ లోపల నుంచి ఈ రింగ్ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇప్పుడు 2 థ్రెడ్స్ వస్తాయి. సో రెండిట్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఒక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి.
సో ఇలాగా ఇప్పుడు పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ సింగిల్ క్రోషా వేసుకోవాలి. కొంతమంది దీన్ని డబుల్ క్రోషా అంటారు, కొంతమంది సింగిల్ క్రోషా అంటారు. ఏంటంటే ఫస్ట్ మనకు ఆల్రెడీ ఇక్కడ ఒక థ్రెడ్ ఉంది కాబట్టి మళ్ళీ సెకండ్ది వేస్తే డబుల్ క్రోషా అంటారు. లేదు క్రోషాకే థ్రెడ్ని మనం ఒకసారికి రౌండ్ అప్ చేస్తున్నాం కాబట్టి దీన్ని కొంతమంది సింగిల్ క్రోషా అంటారు. సో నేనైతే సింగిల్ క్రోషా అని అంటాను. సో సింగిల్ క్రోషాలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి రింగ్లో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మొత్తం మనకు 3 థ్రెడ్స్ వస్తాయి. సో 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీసుకోవాలి, మళ్ళీ 2 వస్తాయి, 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడ మనం మళ్ళీ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మీకు కావాలంటే కొంచెం చిన్న సైజ్ పర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు. మరి బిగ్ సైజ్ పర్ల్స్ యూజ్ చేస్తే మనకి ఈ షేప్ కానీ అదంతా ఎగ్జాక్ట్గా రాదనమాట. సో తీసుకుంటే ఈ 3 mm పర్ల్స్ కానీ లేకపోతే 2 mm పర్ల్స్ కానీ తీసుకోండి. సో అగైన్ మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ పూసలో రింగ్లో నుంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ అగైన్ 3 వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. మళ్ళీ ఇక్కడ అగైన్ మళ్ళీ థ్రెడ్ని ఇలా కొంచెం ఎక్కువగా గట్టిగా పట్టుకొని మళ్ళీ ఇక్కడ మనం పూసనైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా పూసని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సింగిల్ క్రోషా, రింగ్లోంచి మనం థ్రెడ్ని తీసుకోవాలి. 3 వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, మళ్ళీ 2 వస్తాయి, మళ్ళీ 2 టైం రెండిట్లోంచి ఒకసారి. సో అగైన్ మళ్ళీ ఇక్కడ మళ్ళీ పూసనైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో పూసని ఇన్సర్ట్ చేసేటప్పుడు ఇక్కడ కొంచెం థ్రెడ్ని ఎక్కువగానే పట్టుకొని కొంచెం గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే థ్రెడ్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. సో మళ్ళీ ఇక్కడ పూసని మనం పెట్టుకున్న తర్వాతకి మళ్ళీ సింగిల్ క్రోషా, శారీలో రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ అగైన్ రెండిట్లోంచి ఒకసారి, ఇలా రెండిట్లోంచి తీసుకున్న తర్వాత మళ్ళీ 2 వస్తాయి. మళ్ళీ దీంట్లోంచి మళ్ళీ మనం థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇప్పుడైతే 4 పర్ల్స్ ఇన్సర్ట్ చేసాము. ఇంకొక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫిఫ్త్ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాము. సో ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇందాకలా చెప్పినట్టుగానే ముందుగా తీసుకున్నట్టుగానే సింగిల్ క్రోషా తీసుకోవాలి. రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ని బయటికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ 3 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి, తర్వాత మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ మనం పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం 5 పర్ల్స్ని ఇన్సర్ట్ చేసుకున్నాము. సో ఇప్పుడు 6th బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో 6th బీడ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ మనకు కొంచెం ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. సో 6th బీడ్ని ఇన్సర్ట్ చేసిన తర్వాతకి డబుల్ క్రోషా తీసుకోవాలి. క్రోషాకి 2 టైమ్స్ ఇలాగా మనం థ్రెడ్ని తీసుకోవాలి. తర్వాతకి మళ్ళీ రింగ్లో నుంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మొత్తం మనకి 4 వస్తాయన్నమాట.
4లో వచ్చినప్పుడు ఫస్ట్ 2 రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి, 2 థ్రెడ్స్లోంచి. మళ్ళీ 3 వస్తాయి. 3 వచ్చినప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి, మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనకు చూడడానికి కొంచెం ఇది కష్టంగానే ఉంటుందండి, కానీ మనం 1 2 వేసిన తర్వాతకి మనకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు 7th పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ డబల్ క్రోషా వేసుకోవాలి. రింగ్లోంచి మళ్ళీ తీసుకుంటున్నాను థ్రెడ్ని. తీసుకున్న తర్వాతకి మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి, మళ్ళీ రెండు వస్తాయి, మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి. సో ఇలాగ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం 8th పర్ల్ని ఇన్సర్ట్ చేసే ముందు ఇక్కడ మనం ఒక చైన్ వేసుకోవాలి. చైన్ని వేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఇక్కడ 8th పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేయాలి. సో ఇన్సర్ట్ చేసిన తర్వాత మళ్ళీ అగైన్ ఇక్కడ లాక్, ఇలా లాక్ వేసిన తర్వాత మనం ఫస్ట్ ఇక్కడ డబల్ చైన్ వేసుకున్నప్పుడు దీనికి ఇక్కడ వచ్చింది కదా చైన్, ఇప్పుడు దీంట్లోంచి మనం థ్రెడ్స్ అయితే తీసుకోవాలన్నమాట ఈ గ్యాప్లో నుంచి. సో ఇక్కడ మనం పర్ల్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక థ్రెడ్ ఉంటుంది కదా, తర్వాత క్రోషాని ఈ గ్యాప్లోకి మనం ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసి మనం థ్రెడ్ని బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. తీసుకున్నప్పుడు 2 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. మళ్ళీ అగైన్ మళ్ళీ బ్యాక్ సైడ్కి మళ్ళీ ఇన్సర్ట్ చేయాలి. మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి మళ్ళీ బ్యాక్ సైడ్కి ఇన్సర్ట్ చేయాలి. మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మొత్తం 3 టైమ్స్ తీసుకున్నాను. మొత్తం అలాగా ఒక 5 to 6 times తీసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనం డబుల్ క్రోషా తీసుకున్నాం కదా, ఆ చైన్ అంతా ఫిల్ అయిపోతుంది మనకి ఫుల్గా. సో ఇది 4th time, ఇప్పుడు 5th time, ఇప్పుడు 6th time. So ఈ 6 టైమ్స్ అయిన తర్వాతకి ఇది మొత్తం ఫిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఫిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం రింగుకి వేయాలి. సో ఇప్పుడు ఇక్కడ మనకి సింగిల్ థ్రెడ్ ఉంది. సో దీంట్లోంచి రింగ్లోంచి మళ్ళీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 2 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి మనం మళ్ళీ థ్రెడ్ని తీసేసుకోవాలి క్రోషాతో. అప్పుడు సింగిల్ థ్రెడ్ వస్తుంది. సింగిల్ థ్రెడ్ వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ మనం పర్ల్ని ఇన్సర్ట్ చేయాలి. సో ఇలాగా పర్ల్ని ఇన్సర్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ క్రోషాని రింగ్లోంచి ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి. మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేయాలి.
పర్ల్ని ఇన్సర్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ అగైన్ మళ్ళీ ఒక సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి. మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి తీసుకోవాలి, మళ్ళీ సింగిల్ థ్రెడ్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ మనం పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో అగైన్ మళ్ళీ సింగిల్ చైన్ ఉంది, సింగిల్ థ్రెడ్ ఉంది, మళ్ళీ రింగ్లోంచి మనం థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ అగైన్ 2 థ్రెడ్స్లోంచి మళ్ళీ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకున్న తర్వాతకి మళ్ళీ సింగిల్ చైన్ సింగిల్ థ్రెడ్ వస్తుంది, అందులోకి మళ్ళీ మనం పర్ల్ని ఇన్సర్ట్ చేయాలి. సో ఇలాగ పర్ల్ ఇన్సర్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది కదా, మళ్ళీ రింగ్లో నుంచి థ్రెడ్ని మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ థ్రెడ్లోంచి తీసుకోవాలి, సింగిల్ థ్రెడ్ వస్తుంది. సో ఇలాగ మొత్తం 4 or 5 తీసుకోవాలి. సో నేను తీసుకున్న పర్ల్కి నాకు 5 సరిపోతున్నాయి. ఇన్ కేస్ మీకు స్మాల్ బీడ్స్ యూస్ చేసి ఇంకా ఎక్కువ పర్ల్స్ పడుతున్నాయంటే అంత కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఏదైతే కొంచెం గ్యాప్ లేకుండా ఫిల్ అయితే చేసుకోవాలి. సో మనకి మళ్ళీ సింగిల్ థ్రెడ్ వస్తుంది, ఆ థ్రెడ్లోంచి తీసుకోవాలి, మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి. ఈ 2 థ్రెడ్స్లోంచి మళ్ళీ థ్రెడ్ని అయితే తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి షేప్ వచ్చేసి ఇలాగా ఉంటుందన్నమాట కంప్లీట్ అయిన తర్వాతకి. సో ఇలాగ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం వచ్చేసి ఇక్కడ మనం ఫస్ట్ ఇక్కడ చైన్స్ ఇన్సర్ట్ చేసాం కదా, ఇక్కడ 2 చైన్స్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం గ్యాప్ వదిలేసి జస్ట్ 1 or 2 chains పట్టేంత గ్యాప్ వదిలేసి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషా ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ 2 చైన్స్, 2 చైన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడికి మళ్ళీ క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి, లాక్. తర్వాత మళ్ళీ 4 చైన్స్, 1 2 3 4 వేసుకున్న తర్వాతకి మళ్ళీ క్రోషాని ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ చూసుకోవాలి. డిస్టెన్స్ ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం తక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. అగైన్ లాక్, మళ్ళీ 2 చైన్స్, అగైన్ మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అగైన్ లాక్. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనము రింగ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ రింగ్ని తీసుకోవాలి. ఇక్కడ మనకి ఆల్రెడీ క్రోషాలో మనకి ఒక థ్రెడ్ ఉంటుంది. సో రింగ్లోంచి ఇన్సర్ట్ చేసి మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి. ఇప్పుడు 2 థ్రెడ్స్లోంచి ఒకసారి మనం థ్రెడ్ని తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనం పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి.
సో ఇలాగా పర్ల్కి మనం ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత పర్ల్ని మళ్ళీ ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి సింగిల్ క్రోషా వేసుకోవాలి. సింగిల్ క్రోషా రింగ్లో నుంచి మళ్ళీ థ్రెడ్ని మనం ఇలాగ తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత 3 థ్రెడ్స్ వస్తాయి. సో రెండిట్లోంచి ఒకసారి 2 వస్తాయి, మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి. థ్రెడ్ వచ్చిన తర్వాతకి ఇక్కడ మనం పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత సింగిల్ క్రోషా రింగ్లో నుంచి థ్రెడ్ని తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి, మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి ఒకసారి. మళ్ళీ ఇప్పుడు థ్రెడ్ని కొంచెం ఎక్కువగా పట్టుకొని ఇక్కడ మళ్ళీ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ సింగిల్ క్రోషా రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ 2 థ్రెడ్స్లోంచి ఒకసారి, 2 థ్రెడ్స్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ థ్రెడ్ని మనం కొంచెం ఎక్కువగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేయాలి. పర్ల్ని ఇన్సర్ట్ చేసిన తర్వాత సింగిల్ క్రోషా థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి 3 వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు 4 బీడ్స్ అయితే ఇన్సర్ట్ చేసాము. సో ఇంకొక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేయాలి ఇక్కడ. సో అగైన్ మళ్ళీ పర్ల్ని అయితే తీసుకుంటున్నాను. సో పర్ల్ని తీసుకున్న తర్వాతకి మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ రింగ్లో నుంచి థ్రెడ్ని తీసుకోవాలి. రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇలాగ మొత్తం 5 పర్ల్స్ అయితే ఇప్పుడు మనం ఇన్సర్ట్ చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ ప్యాటర్న్ అయితే చేంజ్ అవుతుంది. సో మళ్ళీ 6th పర్ల్ని ఇన్సర్ట్ చేస్తున్నాను. 6th పర్ల్ని ఇన్సర్ట్ చేసిన తర్వాతకి డబల్ క్రోషా రింగ్లో నుంచి థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మనకి మొత్తం 4 వస్తాయి. సో రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి, 3 ఉంటాయి. మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి, 2 ఉంటాయి. అగైన్ మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ థ్రెడ్ కొంచెం గట్టిగా పట్టుకొని ఇక్కడ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి డబుల్ క్రోషా రింగ్లోంచి థ్రెడ్ని తీసుకోవాలి. మొత్తం 4 ఉంటాయి. రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి థ్రెడ్ని, 3 ఉంటాయి. మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి, 2 ఉంటాయి. మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మొత్తం మనం 7 పర్ల్స్ అయితే ఇన్సర్ట్ చేసాము. ఇలాగ 7 పర్ల్స్ ఇన్సర్ట్ చేసిన తర్వాతకి ఒక చైన్ వేసుకోవాలి. ఇక్కడ చైన్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ మళ్ళీ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ పర్ల్కి లాక్ వేసుకోవాలి.
ఇలా లాక్ వేసుకున్న తర్వాత ఈ పర్ల్కి మనం ఇన్సర్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకి చైన్స్ వచ్చాయి కదా, ఈ చైన్స్కి ఇక్కడ గ్యాప్ అయితే ఉంటుంది మనకి ఈ లైన్కి, లాస్ట్ లైన్కి. ఆ లైన్లో మనం క్రోషాని ఇన్సర్ట్ చేయాలి. థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి ఇలాగ తీసుకుంటే మనకి ఇక్కడ లాక్ పడిపోతుంది. సో ఫస్ట్ లాక్ అయితే తీసుకున్నాము. అగైన్ మళ్ళీ అక్కడ ఆ చైన్ అక్కడ పక్కనే మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 2 చైన్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే లాక్ పడిపోతుంది. అగైన్ మళ్ళీ థర్డ్ టైం ఇలాగా ఒక 5 నుంచి 6 టైమ్స్ తీసుకోవాలి. ఇప్పుడు 3 టైమ్స్ తీసుకున్నాను కాబట్టి అగైన్ ఫోర్త్ టైం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫిఫ్త్ టైం. సో ఏంటంటే మనం వేసే లాక్స్ ఆ థ్రెడ్ మొత్తం, ఈ థ్రెడ్ ఎంత లెంత్ ఉందో ఆ లెంత్ మొత్తం కవర్ అయ్యేలాగా మనం ఈ లాక్స్ అయితే తీసుకోవాలి. సో నాకైతే 6 థ్రెడ్స్కి లాక్ అయితే ఇదంతా ఫిల్ అయిపోయింది అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇప్పుడు మనకి శంకులో హాఫ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక హాఫ్ పార్ట్ వేసుకోవాలి. సో దీనికి వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనకి క్రోషాకి సింగిల్గా థ్రెడ్ ఉంటుంది. సో రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి 2 థ్రెడ్స్ వస్తాయి. సో ఇక్కడ లాక్ వేసుకోవాలి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఒక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఒక థ్రెడ్ ఉంటుంది. సో మళ్ళీ రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి ఒకసారి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి
అగైన్ మళ్ళీ ఇక్కడ మనం థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకొని
మళ్ళీ ఇక్కడ మనం పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. అగైన్ మళ్ళీ 2 థ్రెడ్స్లో వస్తాయి. 2 థ్రెడ్స్లోంచి మనం ఒక థ్రెడ్ని తీసుకుంటే మళ్ళీ సింగిల్ థ్రెడ్ వస్తుంది.
మళ్ళీ ఆ థ్రెడ్ని కొంచెం ఎక్కువగా తీసుకొని గట్టిగా పట్టుకోవాలి.
పట్టుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడ ఇంకొక పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది పర్ల్ దగ్గర. మళ్ళీ రింగ్లోంచి మనం ఇలాగ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ ఉంటాయి. 2 థ్రెడ్స్లోంచి తీసుకున్నాను. మళ్ళీ ఒక సింగిల్ థ్రెడ్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఇంకొక పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ పర్ల్స్ అనేవి మనకి బీడ్ సైజ్ని బట్టి ఉంటాయి అన్నమాట. సో నేను ఒక 3 mm పర్ల్ తీసుకున్నాను కాబట్టి నాకు ఒక 4 to 5 beads పడుతున్నాయి. అంటే నేను ఒక్కొక్క దానికి వచ్చేసి 5 బీడ్స్ యూస్ చేస్తున్నాను ఇక్కడంతా కంప్లీట్ ఫిల్ అవ్వడానికి. అలా కాకుండా మీరు ఒక 2 mm పర్ల్స్ యూస్ చేశారనుకోండి, మీకు ఇంకొక 1 or 2 beads అనేవి ఎక్కువగా పట్టొచ్చు.
లేదు మీకు ఇంతే పడుతున్నాయంటే ఇంతే కూడా ఉంచుకోవచ్చు అనమాట. సో ఏంటి అంటే మనకి ఆల్మోస్ట్ రింగ్ అంతా కవర్ అయ్యేలాగా వేసుకోవాలన్నమాట. అండ్ వేసుకునేటప్పుడు రింగ్ను కూడా మరి ఎక్కువ ఫోర్స్గా లాగొద్దు, లాగితే ఏంటంటే మళ్ళీ అది డ్యామేజ్ అయిపోతుంది. సో మళ్ళీ అంతా ప్రొసీజర్ ఫస్ట్ నుంచి చేసుకుంటూ రావాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇలాగ వచ్చింది, కంప్లీట్ అయిపోయింది. నేను 5 పర్ల్స్ వేసిన తర్వాత ఇలాగ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ అగైన్ ఇది ఇక్కడ వెంటనే మనకి ఇక్కడ కొద్దిగా ప్లేస్ వదిలిపెట్టుకోవాలి అంతే. జస్ట్ ఒక 1 or 2 chains పట్టేంత ప్లేస్ వదిలిపెట్టి మరి శారీలోకి క్రోషాని ఇన్సర్ట్ చేసి తీసుకొని లాక్ వేసుకోవాలి. ఇలా లాక్ వేసుకున్న తర్వాతకి అగైన్ 2 చైన్స్, అగైన్ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని లాక్ వేసుకోవాలి. 4 chains, 1 2 3 4, 4 chains. Again ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ అగైన్ లాక్ వేసుకోవాలి. ఇలా లాక్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ 2 చైన్స్ వేసుకోవాలి. 1 2. ఈ 2 2 చైన్స్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి వేసుకున్న రింగ్స్ అనేవి స్టిఫ్గా ఉండి మనకి డిజైన్ అనేది లుక్ బాగా ఎలివేట్ అవుతుందన్నమాట. సో అందుకే ఈ 2 2 చైన్స్ అనేవి వేసుకోవాలి. సో ఈ 4 4 చైన్స్ కాకుండా మీరు కావాలంటే ఇక్కడ 5 చైన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ 2 చైన్స్ 4 చైన్స్ అయితే ఇనఫ్. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ 2 2 చైన్స్ వేసుకుంటున్నాం కాబట్టి 4 చైన్స్ అయితే ఇనఫ్ మనకి. సో నేను అందుకే 4 చైన్స్ వేసుకుంటున్నాను, కావాలంటే 5 చైన్స్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మీకు 2 చెప్పాను, సో మీకు ఆల్మోస్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. సో 2 నాట్స్ మనం వేసుకున్న తర్వాతకి 2 చైన్స్, తర్వాత lock, 4 chains lock, 2 chains, తర్వాత రింగ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఫస్ట్ దగ్గర మనకి ఏం ప్రొసీజర్ ఏమి ఉండదు. తర్వాత సెకండ్ పర్ల్ నుంచి సెవెంత్ పర్ల్ వరకు, ఫిఫ్త్ పర్ల్ వరకు మనం సింగిల్ క్రోషా తీసుకోవాలి. సిక్స్త్ సెవెంత్ దానికి డబల్ క్రోషా తీసుకోవాలి. అండ్ లాస్ట్ ఎయిత్ దానికి మనం ఎటువంటి క్రోషాలు తీసుకోవాలని అవసరం లేదు. దీనికి ఒక చైన్ వేసుకొని మళ్ళీ పర్ల్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ మనం లాక్ వేసుకోవాలి, అంతేనమాట. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇలాగా హోల్ శారీ మొత్తం కంప్లీట్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడైతే ఫైనల్గా శారీ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఇలాగా ఉంది. సో మీరు కావాలి అంటే ఇక్కడ 4 చైన్స్ వేసిన దగ్గర మీరు కుచ్చులు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను వేయలేదనమాట. ఏంటంటే అది కొంచెం డామినేట్ చేసేస్తుంది అని అన్నట్టు అనిపించింది, అంటే ఆ థ్రెడ్స్ దీన్ని కొంచెం కవర్ చేస్తాయి అనిపించింది. అందుకే నేనైతే ఇక్కడ టాజిల్స్ అయితే వేయలేదు, ఇలాగ ప్లెయిన్గా వదిలేసాను. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు కావాలి అనుకుంటే ఇక్కడ కుచ్చులు వేసుకోండి, ఇక్కడ మీరు కావాలంటే 5 చైన్స్ వేసుకోవచ్చు. సో ఇలాగైతే కంప్లీట్గా ఈ టాజిల్స్ అయితే కంప్లీట్ చేశారనమాట. సో ఓవరాల్గా లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో ఇలాగా మీరు ఏదైనా హెవీ శారీస్కి ఇలాగా వేసుకోవాలంటే సో సింపుల్గా నేను చూపించిన విధంగా మీరు వేసేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
పక్కా చేసుకోవచ్చు కదా.